తెలంగాణ మంత్రి కొండా సురేఖ నాగచైతన్య సమంత విడాకులు తీసుకోవడానికి ప్రధాన కారణం కేటీఆర్ అంటూ తీవ్ర సంచలన ఆరోపణలు చేశారు. రాజకీయంగా ఈ ఆరోపణలు పెను దుమారం రేపాయి. దీని గురించి ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అయితే ఆమె చేసిన కామెంట్ల తర్వాత ఓ పక్క నాగార్జున కూడా ట్విట్టర్ వేదికగా దీనిపై స్పందించారు. అలాగే సమంత కూడా ఈ కామెంట్లపై స్పందించారు. ఆమె స్పందన చూస్తే, నా విడాకులు వ్యక్తిగత విషయం, దాని గురించి ఊహాగానాలు చేయడం మానుకోవాలని అభ్యర్థిస్తున్నాను. మహిళగా ఉండడానికి బయటకు వచ్చి నిలబడి పోరాడడానికి చాలా ధైర్యం, బలం కావాలి. కొండా సురేఖ గారు ఈ ప్రయాణం నన్ను మార్చినందుకు గర్వపడుతున్నా. దయచేసి చిన్నచూపు చూడకండి. ఓ మంత్రిగా మీ మాటలకు విలువ ఉందని మీరు గ్రహించారని ఆశిస్తున్నాను. వ్యక్తుల వ్యక్తిగత విషయాల పట్ల మాట్లాడేటప్పుడు బాధ్యతగా, గౌరవంగా ఉండాలని నేను వేడుకుంటున్నాను. నా విడాకులు పరస్పర అంగీకారం, సామరస్యపూర్వకంగా జరిగాయి. ఎటువంటి రాజకీయ ప్రమేయం లేదు. దయచేసి నా పేరును రాజకీయాలకు దూరంగా ఉంచగలరు. నేను ఎప్పుడూ రాజకీయాలకు అతీతంగా ఉంటాను, అలాగే ఉండాలని కోరుకుంటున్నానంటూ ఆమె ఈ విధంగా సోషల్ మీడియా వేదికగా ఒక ప్రకటనలో తెలియజేశారు. ఇక మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను నాగచైతన్య ఖండించారు. ఈ మేరకు తన తండ్రి నాగార్జున చేసిన ట్వీట్ను రీట్వీట్ చేశారు ఆయన. గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులను విమర్శించేందుకు వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలని గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసిన ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, అబద్ధం. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నానంటూ ఎక్స్ వేదికగా తెలియజేశారు. ఇక బీసీ మహిళలైన తనపై అసభ్యకర పోస్టులు పెట్టడం బాధాకరమని కొండా సురేఖ ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలను కించపరిచేలా పోస్టులు పెట్టాలని కేటీఆర్ ఆ పార్టీ కార్యకర్తలకు చెప్పినట్టు ఉందన్నారు. బుధవారం ఆమె విలేకరులతో మాట్లాడుతూ కేటీఆర్పై తీవ్ర విమర్శలు చేశారు. ఆయన తీరుతో సినీ పరిశ్రమలో కొంతమంది ఇబ్బంది పడ్డారని అన్నారు. కొందరు హీరోయిన్లు త్వరగా పెళ్లి చేసుకుని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆర్ అంటూ ఆమె విమర్శించారు. అంతేకాదు, నాగార్జున కుటుంబంలో చోటు చేసుకున్న పరిస్థితులకు కూడా ప్రధాన కారణం కేటీఆర్ అంటూ ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆమె వ్యాఖ్యల పట్ల ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున కామెంట్లు కూడా వస్తున్నాయి. కొండా సురేఖ వ్యాఖ్యలపై సీరియస్గా స్పందించారు కేటీఆర్. మంత్రిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు సంబంధం లేని వ్యవహారంలో కొండా సురేఖ అర్థం పర్థం లేని ఆరోపణలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. కేటీఆర్పై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. అక్కినేని నాగచైతన్య, సమంత విడిపోవడానికి కేటీఆర్ కారణమంటూ మంత్రి కొండా సురేఖ ఆరోపించారు. ఈ కామెంట్స్పై కేటీఆర్ సీరియస్గా రియాక్ట్ అయ్యారు. తమకు సంబంధం లేని వ్యవహారంలో కొండా సురేఖ మాపై ఏడుస్తున్నారని వ్యాఖ్యానించారు. తాను నేను హీరోయిన్లు ఫోన్లు ట్యాప్ చేస్తున్నానని కొండా సురేఖ అనలేదా అని ప్రశ్నించారు. తనకు కుటుంబం, భార్య పిల్లలు లేరా అంటూ నిలదీశారు. ఇక ముందుగా కొండా సురేఖ సీతక్కలు సీఎం రేవంత్ నోరును ఫినాయిల్తో కడగాలని వ్యాఖ్యానించారు. కొండా సురేఖపై సోషల్ మీడియా పోస్టింగ్లతో తమకు సంబంధం లేదన్నారాయన. కొండా సురేఖ ఏడిస్తే మాకేం సంబంధం అంటూ ప్రశ్నించారు. సోషల్ మీడియాలో కేసీఆర్ను తిట్టిపోయలేదంటూ నిలదీశారు. చేతకాకనే కాంగ్రెస్ తమపై దాడులు చేస్తోందని మండిపడ్డారు. తమ ప్రశ్నలకు సమాధానం చెప్పే దమ్ములేక దాడులు చేస్తోందన్నారు.
ఇక KTR ఆమె వ్యాఖ్యలపై ఖండించారు. ఆమెకు లీగల్ నోటీసులు పంపించారు. తనకు సంబంధం లేని ఫోన్ ట్యాపింగ్పై అసత్యాలు మాట్లాడారని మండిపడ్డారు. ఫోన్ ట్యాపింగ్ ఇతర అంశాలపై మంత్రి సురేఖ చేసిన వ్యాఖ్యలు అసత్యాలు. నా గౌరవానికి భంగం కలిగించాలనే లక్ష్యంతో అడ్డగోలుగా మాట్లాడారు. మంత్రి సురేఖ మంత్రి హోదాను దుర్వినియోగం చేశారు. ఎలాంటి సాక్ష్యాలు లేకుండా అసత్యాలు చెప్పారు. ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రజలు నిజమని భావించే ప్రమాదం ఉంది. గతంలో కూడా ఆమె అడ్డగోలుగా మాట్లాడారు. వీటిపై ఏప్రిల్లోనే నోటీసులు పంపించాను. మంత్రి సురేఖ క్షమాపణలు చెప్పుకుంటే పరువు నష్టం దావా వేస్తాను.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.